Hi friends, welcome to Anjani Anju channel. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? కిట్టీలో సరదాగా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఆడుకునే చిన్న గేమ్ అండి. చాలా simple game, only luck game అంతే. చాలా సింపుల్గా ఆడుకోవచ్చు. చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా ఆడేస్తున్నారు, చకచకా వేస్తున్నారు, ఆడేస్తున్నారు. ముందుగా డైస్ ఫోన్లో డై తీసుకున్నామండి. విడిగా అయినా తీసుకోవచ్చు. ఇదిగో ఫోన్లో అలా తీసుకొని అది ఎంత నెంబర్ పడితే అన్నీ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మన ఇష్టం. ఇక్కడ red, green, blue, yellow. Yellow అంటే గోల్డ్ వేసాము. ఇవి డైస్ వేయటం ఏ కలర్ అయినా సరే మన ఇష్టం అనమాట. ఈ కలర్ అని ఏం లేదు, అన్నిట్లో సమానంగా వేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. డైలో వచ్చిన నెంబర్ ఎన్ని వస్తే అన్నీ అదే కలర్ దాంట్లో వేయాలి. ఇప్పుడు రెడ్లో గ్రీన్ వేసామండి, అది కౌంట్కి రాదు, ఎందుకంటే రెడ్కి రెడ్డే వేసుకోవాలి, గ్రీన్కి గ్రీను, బ్లూకి బ్లూ, ఏ కలర్కి ఆ కలర్, గోల్డ్కి గోల్డ్. అవి మనం వేసినప్పుడు ఎంత నెంబర్ వస్తే అంత. అవి వన్ మినిట్ ఆడ్ పెట్టుకోవచ్చండి గేమ్. వన్ మినిట్లో ఎన్నిసార్లు మనం డైస్ వేసి ఎన్ని పెట్టుకోవాలంటే క్లాసులకి అన్నీ వేసుకోవచ్చు. ఇలా చక్కగా అన్నిటికి కూడా క్లాసెస్కి వేసుకోవచ్చు. తర్వాత స్లిప్పులు అండి, ఇగో నాలుగు స్లిప్పులు రాశాను. ఒక స్లిప్ మీద ఏ కలర్ అయితే మనం నాలుగు రాసాం కదా, రెడ్, గ్రీను, బ్లూ, గోల్డ్. అలాగే ఇప్పుడు రెడ్ వచ్చింది, రెడ్ కౌంట్ వేస్తున్నాము. అలాగే నెక్స్ట్ అంటే వాళ్ళ నాలుగు స్లిప్పుల్లో వేసిన వాళ్ళు ఒక స్లిప్ తీసుకోవాలి. ఇది ఇది పెయిర్ గేమ్ అండి, ఇద్దరు కలిసి ఆడేది. ఒకళ్ళు డైస్ వేస్తే ఇంకొకళ్ళు చకచక కలర్ చూసి ఆ కలర్ గ్లాస్కి పెట్టేయటం అనమాట. ఎవరికి ఆ డ్రా తీసినప్పుడు ఎవరికి ఏదొస్తే ఆ దానిలో ఎన్ని కౌంట్ వస్తే ఆ కౌంట్ పక్కన పెట్టుకొని వాళ్ళు విన్నర్గా చేస్తాము. ఈ గోల్డ్ వచ్చింది, గోల్డ్లో ఎన్ని వచ్చినాయో అన్నీ కౌంట్ చేస్తాము. అలాగే గ్రీను, గ్రీన్లో ఎన్ని వస్తే అన్నీ కౌంట్ చేసి పెడతాము. అది వాళ్ళు డ్రా తీసుకునేటప్పుడు ఆ నాలుగిట్లో ఏది తీసుకుంటారో, వాళ్ళు ఎక్కువగా ఏ గ్లాస్కి వేస్తారో, అవి ఎక్కువ ఎన్ని వస్తాయో అవి. ఇప్పుడు గ్రీన్ తీసానండి, గ్రీన్ వచ్చింది, గ్రీన్కి ఒక పది వచ్చింది, మా కౌంటు పది అన్నమాట. అదే కొంతమందికి రెడ్ వస్తే దానికి ఎన్ని వస్తే అన్ని కౌంటు. అలా విన్నర్స్కి గిఫ్ట్ ఇస్తామండి. బాగా ఎంజాయ్ చేసాం, మీరు కూడా బాగా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. Comment చేయటం మర్చిపోమాకండి.